అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి అరెస్ట్, కార్లు డాక్యుమెంట్లు కూడా సీజ్ అయితే చేశారు అధికారులు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సీఎం సోరెన్కు ఆల్మోస్ట్గా ఈడీ షాక్ అయితే ఇచ్చింది. BMW car కూడా సీజ్ చేయడం జరిగింది. వివరాలు చూసుకున్నట్లయితే మనీ లాండరింగ్ కేసులో జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్కు కేంద్ర దర్యాప్తు సంస్థ ఈడీ అయితే కనుక వెంటాడుతోంది. తాజాగా సోమవారం నాడు ఢిల్లీలోని హేమంత్ సోరెన్ నివాసం పైన కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ అధికారులు అయితే కనుక రైడ్ చేశారు. అయితే ఈ టైంలో హేమంత్ ఇంట్లో లేరు. దీంతో అక్రమ నిధులను వినియోగించి సీఎం సోరెన్ కొనుగోలు చేసినట్లుగా భావిస్తున్న BMW కారుని సీజ్ చేశారు. ఆ కారుతో పాటుగా కారుతో సహా పలు కీలకమైన ఆస్తి డాక్యుమెంట్లను కూడా ఈడీ సీజ్ చేసింది. సోరెన్ వస్తారేమోనని భావించి కొందరు ఈడీ అధికారులు సోమవారం అర్ధరాత్రి వరకు కూడా ఆయన ఇంటి బయటే మకాం వేసి ఎదురు చూశారు. అయితే ఈ నేపథ్యంలో జార్ఖండ్ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఈడీకి చెందిన మెయిల్ ఐడికి ఒక మెయిల్ అందింది. ఏంటి అని చూస్తే జనవరి 31న మధ్యాహ్నం 1 గంటల్లోగా హేమంత్ సోరెన్ ఈడీ అధికారులు రాంచీలోని ఇంటికి తీసుకొచ్చి ఇంటికొచ్చి విచారించవచ్చు అని అందులో తెలిపారు. విచారణకు హాజరు కావాలంటూ ఇప్పటి వరకు ఈడీ జారీ చేసిన 7 సమన్లకు కూడా హేమంత్ సోరెన్ స్పందించలేదు. ఈడీ సమన్ల వ్యవహారాన్ని ఉన్నత న్యాయస్థానాల్లో సవాల్ చేసేందుకు జార్ఖండ్ సీఎం రెడీ అవుతున్నారని అయితే సమాచారం. సో ఈ లోపుగా అయితే కనుక ఈడీ సొంత తన BMW car అలాగే మిగిలిన డాక్యుమెంట్లను, ఆస్తి డాక్యుమెంట్లను కూడా ఈడీ అయితే సీజ్ చేయడం జరిగింది.